దేశవ్యాప్త సమ్మెలో భాగంగా పొదలకూరులో బుధవారం కనీస వేతనం అమలు చేయాలంటూ సీఐటీయూ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. రామ్నగర్ కూడలి నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ఈ ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా సీఐటీయూ జిల్లా ఉపాధ్యక్షులు అల్లాడి గోపాల్ మాట్లాడుతూ అసంఘటిత కార్మికులందరికీ 29 జీవో ప్రకారం 26,000 రూపాయల వేతనంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. సీఐటీయూ మండల కార్యదర్శి మనోహర్ మాట్లాడుతూ ప్రతి ఒక్క కార్మికుడిని ప్రభుత్వ ఉద్యోగిగా గుర్తించాలని కోరారు. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ ప్రతినిధి స్వర్ణలత మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్లకు చాలా యాపులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారని తెలిపారు. ఈ ర్యాలీలో అంగన్వాడీ వర్కర్లు, ఆయాలు, ఆటో కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బాల సంజీవనిలో ఇన్ను అవుట్ అది తీసేయాలని కోరుచున్నాం సార్. ఎందుకంటే మేమేం ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపు పడలేదు సార్. గుర్తింపు పొందిన తర్వాత అవన్నీ పెట్టినప్పుడు కూడా చేస్తాము. కానీ ఇప్పుడు ఏంటంటే మాకు అదనపు బాధ్యతలన్నీ కూడా అప్పచెప్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. కానీ అవన్నీ మేము చేస్తూ ఉన్నాం కాబట్టి అవుట్ అయ్యేదానికి అవకాశం ఉంది సార్. ఆయాలు మేము ఇద్దరికి ఒకసారి కుదరడం లేదు. అసలు మా ఫోన్ సరిగ్గా పనే చేయటం లేదు సార్. పైనుంచి ఒత్తిళ్ళు, అధికారులు ఒత్తిళ్ళు ఎక్కువగా ఉన్నాయి సార్ మాకు. అవి చేయలేదు ఇవి చేయలేదంటే ప్రస్తుతం గవర్నమెంట్ ఇచ్చిన ఫోన్లు అసలు ఏం పని చేయటం లేదు. కానీ మేము అడిగేది ఏంటంటే ప్రభుత్వం వాళ్ళని మాకు ట్యాబ్లన్నా ఇవ్వాలి, లేకపోతే బాగా 5 GBగా ఉండే ఫోన్లన్నా స్మార్ట్ ఫోన్లన్నా మాకు అందజేయాలని మేము కోరుతున్నాం సార్. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనాన్ని అమలు చేయాలని కోరుతున్నాము. ఇంకా మా సమస్యలన్నీ కూడా మినీల్ని మెయిన్గా చేయాలని కూడా ఒక డిమాండ్లో ఉందని కోరుతున్నాం సార్. తర్వాత మాకు టీఏడిఏ కూడా కొద్దిగా అమలు చేయాలని కోరుతున్నాము. సమావేశాలు పెట్టినప్పుడు వాటికి ఇదివరకు టీఏ వాళ్ళు ఇచ్చేవాళ్ళు, అవి కూడా మాకు టీఏడిఏ కూడా సౌకర్యం కల్పించవలసిందిగా కోరుచున్నాము. కానీ ఎఫ్ఆర్ఎస్ వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం సార్. గ్రామాలలో కానీ ఇది ఫేస్ యాప్లు సరిగ్గా రావడం లేదు, తీస్తూనే ఉన్నాం. ఎప్పుడు మేము దీనికే అంకితం అయిపోతున్నాం సార్ అంగన్వాడీ వాళ్ళకేను. కనీసం మేము చేసిన వర్క్ ఎవరికి కూడా ఉండదు. సాఫ్ట్వేర్ చేసే వాళ్ళకి కూడా అంత వర్క్ ఉండదేమో సార్ ఈ టెన్షన్లు అవన్నీను. దయచేసి మీరు ఈ ప్రభుత్వం వాళ్ళన్నీ అర్థం చేసుకొని మా బాధలన్నీ కూడా తీర్చవలసిందిగా కోరుచున్నాం.
మండలాల్లో ఆశాలు 62 మంది ఉన్నారు ఈ పొదలకూరు మండలంలో. కానీ వాళ్ళు ఆశాలు పని చేస్తున్నారంటే ఇంతకుముందు పని వేరు, పనితీరు వేరు. ఇప్పుడు క్లినిక్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు పొద్దున్న 9 గంటలకు పోయి కూర్చోవాలి, 4 దాకా ఉండాలని చెప్పి అది ఒక టార్చర్. ముందు వాళ్ళు వస్తారు, ఏఎన్ఎం వస్తారో ఎమ్మెల్యేహెచ్పి వస్తారో తెలియదే కానీ వీళ్ళు మాత్రం ముందుగానే పోయి ఉండాలంటున్నారు. అది భరించలేకపోతున్నాం. మాకు ఒక సెలవు లేదు, ఒకరోజు ఏడైనా పోవాలంటే కూడా ఇవ్వడం లేదు. సెలవు ఇవ్వాలంటే కాదు, మీరు ఉండాలి ఖచ్చితంగా అంటున్నారు. మాకు కనీస వేతనం, పని భారం పెరిగింది, కనీస వేతనం కావాలని కోరుతున్నాం. 26,000 కావాలని కోరుతున్నాం.
ప్రపంచంలో లేని విధంగా భారతదేశంలో ఎక్కడ లేని కార్మిక చట్టాలన్నీ తీసుకొచ్చి రద్దు చేసి ఈరోజు 29 చట్టాలన్నీ కూడా 25 చట్టాలను రద్దు చేసి 4 చట్టాలను తీసుకొచ్చి కోడ్లుగా తయారు చేశారు. ఈ కోడ్ల విధానంలో కార్మికులు రిజిస్ట్రేషన్ చేసుకోవద్దు, చేసుకుంటే మాకు 200 300 పైగా ఉంటేనే కార్మికులు చేసుకోవాలా. కార్మికుల కనీస వేతనం అడగకూడదు. అడిగితే వాడికి లాకప్లో పెట్టి ఇది చేసే పరిస్థితికి వచ్చింది. అలాగే పని గంటలు 8 గంటల పని విధానం తీసేసి 12 గంటల పని విధానం తీసుకొచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. ఈరోజు ఉన్న పరిస్థితులు చూస్తే కార్మికులు ఎక్కడా కూడా స్వయంగా పనిచేసుకునే శక్తి లేకుండా కుదిస్తూ ఉంది. ఈ కార్మికుల విధానాలు చూస్తే అల్లకుల్లాలంగా ఉండే పరిస్థితి ఉంది. కార్మికుల యొక్క వేతనం చూస్తే ఈరోజు 16,000, 12,000, 11,000 ఇస్తున్నారు. అంటే ఈ కార్మిక చట్టాలు 11 కార్మికులు మంది చేస్తున్న పరిస్థితి, కార్మికుల వేతనం కనీస వేతనం 26 ఇవ్వాలని, అట్లాగే అసంఘటిత కార్మికులకు, సంక్షేమ కార్మికుల ఉద్యోగులకు కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని, హమాలీ కార్మికులకు, బిల్డింగ్ వర్కులు చేసే కార్మికులకు, ఆటో వర్కర్లకు వాళ్ళందరికీ కూడా కనీస వేతనం అమలు చేయాలని, అట్లాగే ఈఎస్ఐ కార్డు ఈఎస్ఐ సడలింపు చేయకుండా వాళ్ళకి అమలు చేయాలని చెప్పి ఈ విధంగా ఈరోజు సమ్మె చేస్తూ ఉన్నారు.
దేశంలో బీజేపీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కార్మిక చట్టాలను మొత్తం కూడా తొంగలో దొక్కేశారు. కొత్తగా 4 లేబర్ కోడ్ను తీసుకొచ్చి కార్మికులని అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. అంగన్వాడీలని, ఆశాలని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి తప్ప వాళ్ళకి కనీస వేతనము అమలు చేయటం లేదు. రేషన్ కార్డు కట్ చేసేసారు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అయితే కానీ బియ్యము, ఉప్పు, పప్పు కూడా ఏమీ వాళ్ళకి అమలు కావటం లేదు. అదేవిధంగా రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత పింఛన్లు కూడా 60 సంవత్సరాలు రిటైర్మెంట్ అని చెప్పారు అంగన్వాడీలకి, ఆశాలకి. పింఛన్ కూడా అమలు చేయటం లేదు. ఆ వృద్ధాప్య పింఛన్లు రావటం లేదు. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి వచ్చే సదుపాయాలు ఏమీ ఇవ్వటం లేదు. అదేవిధంగా ఆటో కార్మికులకైతే వచ్చే నెలలో ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సుని మేము అమలు చేస్తామని చెప్తున్నారు. ఆ ఉచిత బస్సు కానీ అమలు చేస్తే రవాణా రంగం, ఆటో కార్మికులు మొత్తం కుదేలైపోయే పరిస్థితి వస్తుంది. ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క సామాన్యుడిని, కార్మికుడిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి ఆలోచిస్తుంది తప్ప వాళ్ళకి కనీస వేతనం అమలు చేయాలి, పని విధానం తగ్గించాలి అనేటువంటి మానవతా దృక్పథంతో ఈరోజు ప్రభుత్వం ఆలోచించడం లేదు. ఇదే కానీ కంటిన్యూ అయితే గత ప్రభుత్వానికి ఏ గతి అయితే పట్టిందో అదే గతి ఈ కూటమి ప్రభుత్వానికి కూడా పట్టద్దని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.